సంసార బానిసలం సంతాన బాధితులం అంటూ ఓ పాత పాట అర్థం మారిపోతుందా? ఎందుకంటే నలభై ఏళ్ళు కాకముందే యువత నిస్తేజంగా మారుతుందట. ఇది సినిమా కాదు, నిజమైన కథ. జాతీయ ఆరోగ్య సర్వే చెప్పిన షాకింగ్ నిజాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. జాతీయ స్థాయిలో నేషనల్ హెల్త్ సర్వే వెల్లడించిన నివేదిక ప్రకారం నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసులో ఉన్న పురుషులలో స్తంభన సమస్యలు, స్పెర్మ్ శక్తి లోపం, శృంగార జీవితానికి దూరం వంటి మార్పులు స్పష్టమవుతున్నాయట. యాభై రెండు శాతం మందిలో స్పెర్మ్ పటుత్వం తగ్గిపోతుందట. గత ఏడాది ముప్పై రెండు శాతం మంది స్తంభన సమస్యలతో బాధపడుతుండగా ఇప్పుడు ఆ సంఖ్య నలభై ఒక్క శాతానికి పెరిగింది. షాకింగ్ విషయం కదా. హైపర్ టెన్షన్, షుగర్, లైఫ్ స్టైల్లో మార్పులు, మెట్రో లైఫ్ స్ట్రెస్, మద్యం, డ్రగ్ అలవాట్లు ఇవన్నీ కలిపి శృంగార జీవితంలో అపసవ్యం తెచ్చాయట. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ వంటి మెట్రోలతో పాటు విజయవాడ, ఇండోర్, అహ్మదాబాద్ వంటి నగరాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. ఇక మహిళల విషయానికి వస్తే ముప్పై ముప్పై ఐదు ఏళ్ల మధ్య వయసులో ఉన్న వారిలో వెరైటీ అనుభూతుల కోరికలు పెరిగిపోతున్నాయట. కానీ ఈ అసమతుల్యత వల్ల వారి సంబంధాలు తలకిందలవుతున్నాయట. ఇక అసలు షాకింగ్ విషయం ఏంటంటే మూడు నెలలుగా ఒకే ఇంట్లో ఉంటూ ఒక్కసారి కూడా శృంగార సంబంధం లేకుండా గడిపే జంటల శాతం గత ఏడాది ఇరవై ఆరు శాతం ఉండగా ఈ ఏడాది ముప్పై ఏడు శాతానికి అంటే పదకొండు శాతం పెరిగింది. ఇది దేశ జనాభా పైన తీవ్ర ప్రభావం చూపిస్తుందట. జీవితంలో స్పార్క్ లేకుండా ఎలా? దీన్ని లైఫ్ స్టైల్ సమస్యగా చూడాలా లేక శారీరక సమస్యగానా? మీరు కామెంట్ చేసి చెప్పండి.